హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో అచ్చు నానబెట్టిన బియ్యంతో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చాలా కొత్తగా ఉంటుంది, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడూ తినే ఇడ్లీ దోశ బోర్ కొట్టినప్పుడు కొంచెం డిఫరెంట్గా నేను చూపించే ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. మీరు రెగ్యులర్గా ఏ రైస్ వాడితే ఆ రైస్ తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని నీళ్ళతో శుభ్రంగా కడిగి ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక నైట్ అంతా నానబెట్టుకోవచ్చు. ఇలా నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లాన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకుని పిండిని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, పిండి ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత రెండు బంగాళదుంపను ఉడకబెట్టి పొట్టు తీసి ఆ బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను కాబట్టి ముందు వేస్తున్నాను, సాల్ట్ అయితే మీరు తర్వాత వేసుకున్నా పర్వాలేదు. వేసుకుని ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండి మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం తీసుకున్న తర్వాత ఇవి మనం వేసుకునే ప్యాన్ కేక్స్ కొంచెం క్రిస్పీగా రావడం కోసం రెండు చెంచాలు బొంబాయి రవ్వ వేస్తున్నాను. అలానే పావు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఈ పిండిలోనే మీడియం సైజు ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక టమాటా, సన్నగా తురుముకున్న క్యారెట్ ఒకటి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి రెండు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనం వేసుకునే బియ్యపిండి ఊతప్పం చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇన్ని వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాగా అన్నీ మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్ అండి. ఉంటే వేసుకోండి, లేకపోతే ఇలా మామూలుగా కలిపేసుకోవచ్చు. ఇలా మొత్తం కూరగాయలన్నీ మిక్స్ అయ్యేటట్లు గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి కలుపుకుంటున్నప్పుడే పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూసుకోవాలండి. మనం ఇడ్లీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మీకు పిండి కొంచెం తిక్కగా అయినట్టు అనిపిస్తే మరొక చిన్న కప్పు వరకు వాటర్ పోసుకోవచ్చు. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇవి బాగా సాఫ్ట్గా రావడం కోసం దీనిలో ఒక చెంచా వరకు వంట సోడా వేస్తున్నానండి. వంట సోడా మీకు ఇష్టం లేకపోతే పిండిని ఒక రెండు మూడు గంటల పాటు రుబ్బి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం రవ్వ వేసాం కాబట్టి రవ్వ నానే వరకు ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూడండి, పది నిమిషాలు అయ్యేసరికి రవ్వ చక్కగా నాని పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా కడాయి కానీ లేకపోతే అట్ల రేకు కానీ పెట్టుకుని దాని మీద ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా ఒక అర చెంచా వరకు నువ్వులు చల్లుతున్నాను. ఇలా నువ్వులు చల్లుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని ఒక గరిటె వరకు వేసుకుని మరీ పలుచుగా మరీ మందంగా కాకుండా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాలు వేగనివ్వాలి. రెండు నిమిషాలు వేగేసరికి చూడండి బాగా చక్కగా వేగింది కదా, మనం వేసిన పిండి కూడా డ్రై అయింది. ఇప్పుడు పైనుంచి మరికొన్ని నువ్వులు చల్లుకుని దీన్ని బాగా తిరిగేసుకోవాలి. ఈ నువ్వులు అనేవి ఆప్షనల్ అండి, మీకు నువ్వులు వద్దనకపోతే నువ్వుల టేస్ట్ నచ్చకపోయినా స్కిప్ చేయవచ్చు. కాకపోతే నువ్వులు వేగేసరికి క్రిస్పీగా తింటుంటే చాలా బాగుంటాయి కాబట్టి నేను నువ్వులు వేసాను. ఇలా మీకు కావలసినట్టు ప్యాన్ కేక్స్ రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, మీరు రెడీ చేసుకున్న పిండితో ఎంతవరకు ఊతప్పాలు వస్తాయో అన్నీ ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకోవచ్చు. చూసారు కదండి, బియ్యంతో చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో బ్రేక్ఫాస్ట్ ఎలా రెడీ చేసుకోవచ్చో. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.